ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మనకు జీవాన్ని ఇస్తుంది, మనకి ధైర్యాన్ని ఇస్తుంది, మనకు ఆదరణ ఇస్తుంది, మనకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. రండి, మన పడకల నుంచి లేచి మన ప్రభు యొక్క జీవం కలిగిన వాక్కును ధ్యానం చేసుకుందాం. తద్వారా మనకి విడుదల, మనకి నెమ్మది, మనకి ఆశీర్వాదము కలుగుతాయి. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనమును చదువుకుందాం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము మరి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు లూకా సువార్త 15వ అధ్యాయం 20వ వచనం ద్వారా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు తప్పిపోయిన కుమారుని గురించిన ఉపమానము ప్రభు చెప్తూ ఉన్నాడు. కానీ ఆ తండ్రి స్థానంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. తప్పిపోయిన కుమారుని యొక్క స్థానములో మన జీవితాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, చెదిరిపోయిన జీవితాలు, తప్పిపోయిన జీవితాలు, అవును ఎన్నో ఈ లోకములో మరి ఉంటూ ఉండగా మరి ప్రభు మనలను సజీవులుగా లేవనెత్తి ఉన్నాడు. ఎంతో మంది గడిచిన దినమే కదండి గతించిపోయిన వారుగా ఉన్నారు, మరణించిన వారుగా ఉన్నారు, అవును నేలన రాలిన వారుగా ఉన్నారు. కానీ సజీవుడైన యేసయ్య మనలను సజీవుల లెక్కలో జ్ఞాపకం చేసుకున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు అనంటే దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. ఆనాడు తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చింది. తండ్రి దగ్గర నుంచి ఆస్తి తీసుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి ఆఖరికి పందుల పొట్టు తినడానికి కూడా అవకాశం లేని స్థితిలో బుద్ధి వచ్చిన వాడుగా లేచి తండ్రి దగ్గరకు వచ్చాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తను అక్కడే ఉండి అక్కడే మరణించే వరకు కూడా తన జీవనాన్ని కొనసాగించడానికి ఇష్టపడక బుద్ధి తెచ్చుకున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. బుద్ధి వచ్చిన కుమారుడుగా తన తండ్రి ఇంటికి వెతుకుకుంటూ వచ్చాడు, లేచాడు. ఆ స్థితిలోనే పడి ఉండలేదు ప్రియ దేవుని బిడ్డలారా. అలానే ఈ ఉదయకాలం మనము కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన పరలోకపు తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని దేవుని వాక్యము మరి ప్రభు గురించి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి మన తండ్రి దగ్గరకు మనము లేచి రావాలి, మోకరించాలి, ప్రార్థించాలి, ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. తద్వారా ఆయనతో మనము, మనతో మన తండ్రి ముచ్చటించిన అనుభవములో మనకి విడుదల ఉన్నది, మనకి ఆ సంతోషం ఉన్నది. చూడండి, ఆ బుద్ధి వచ్చిన కుమారుడు తండ్రి దగ్గరికి రావడం వలన తన తప్పును తను తెలుసుకొని తండ్రిని క్షమించమని అడుగుట వలన ఆ తండ్రి తను మునుపు ప్రవర్తించిన ఆ అనుభవం, మరి ఆ తండ్రి దగ్గర నుంచి ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసినప్పటికీ కూడా ఆ తండ్రి కనికరపడిన వాడుగా, వాడి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్న వాడుగా, అవును ప్రియ దేవుని బిడలారా, వాడి యొక్క వస్త్రములు మరి చిరిగిపోయిన వస్త్రాలు, కంపు కొట్టి మురికితో మరి ఏమాత్రము కూడా అవును పరిశుభ్రత లేని అనుభవములో, పాపపు మురికిలో వాని యొక్క జీవితం, కంపు కొట్టే జీవితం. అయినా పరలోకపు తండ్రి దూరము నుంచి మన జీవితాలను కూడా, అవును కదా, పరమును వీడి ఈ లోకానికి వచ్చాడు, రక్షకుడిగా పుట్టి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన దూరము నుంచి చూచి నా కుమారుడు నా దగ్గరకు వస్తున్నాడు, తన తప్పు తెలుసుకొని వస్తున్నాడు, తను తాను లేచి అవును నా చెంతకు వస్తున్నాడని దూరం నుంచి అవును మన ప్రభువు మరి రెండు చేతులు చాచి తన కౌగిలిలో చేర్చుకోవడానికి. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి కోడి తన పిల్లలను తన రెక్కల నీడలో ఎలా కాపాడుతూ ఉందో అలాంటి మరి దేవుడు మన దేవుడు. దుష్టుడు మరి మన జీవితాలలో నాశనమును మరి విపత్తులను కలుగు చేస్తూ కన్నీటిని, దుఃఖమును, చీకటి పరిస్థితులను మరి కలుగు చేస్తూ ఉండగా మన గొప్ప దేవుడు ఆయన మనలను కాపాడుతూ ఉన్న దేవుడు. తండ్రి దూరము నుంచి వచ్చి ఆ కుమారుని ముద్దు పెట్టుకొని ప్రశస్త వస్త్రములు, క్రింద వచనంలో గనక మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా 22వ వచనం, అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. చూడండి, గొప్ప విందు చేస్తా ఉన్నాడు. భూమి మీద ఒక పాపి రక్షించబడుట పరలోకములో గొప్ప విందు, దేవదూతలతో ప్రభువు గొప్ప సంతోషాన్ని, గొప్ప పండుగను, గొప్ప వేడుకను. అవును, నా కుమార్తె, నా కుమారుడు నా దగ్గరికి ఎప్పుడు వస్తారు? మరలా తప్పిపోయిన అనుభవంలో నుంచి బుద్ధి వచ్చి సరి చేసుకొని లేచి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మన పరిస్థితులు మారతాయి. ఆ బుద్ధి వచ్చిన కుమారుడు పందుల పొట్టు తినడానికి కూడా గతి లేక అవును ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఇంకా వీధి వీధికి వెళ్ళి వాడు అడుక్కొని తినడానికి ఇష్టపడక బుద్ధి తెచ్చుకొని దేవుని దగ్గరకు, తన తండ్రి దగ్గరకు వచ్చిన రీతిగా మన జీవితాలు కూడా ఎక్కడ తప్పిపోయినా, ఎక్కడ పడిపోయినా మరలా లేచి సరి చేసుకొని బుద్ధి తెచ్చుకొని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మనల్ని విడిపిస్తాడు. ఆయన మనకి ప్రశస్త వస్త్రాన్ని ధరింపచేస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మన నిమిత్తము ఆయన గొప్ప విందు, గొప్ప సంతోషం. నా కుమార్తె, నా కుమారుడు తప్పిపోయినా మరలా నా చెంతకు వచ్చారు, బుద్ధి తెచ్చుకొని సరి చేసుకొని వచ్చారు అని ఆయన మన పరిస్థితులను ఘనపరిచే దేవుడు, విడిపించే దేవుడు. మన మురికి జీవితాన్ని, మరి మలినమైన జీవితాలను, కంపు కొట్టే జీవితాలను పరిశుద్ధపరిచి ప్రశస్త వస్త్రాన్ని ధరింపచేసి రాజకుమార్తెగా, రాజకుమారుడుగా ఆయన మనలను ఆశీర్వదించనై ఉన్నాడు. ఈ ఉదయకాలము మరి దేవుని ఎదుట అటువంటి అనుభవంతో మనము లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించి సరిదిద్దుకున్నప్పుడు దేవుని యొక్క శక్తి మనపై, మన కుటుంబంపై, మనము తలపెట్టే ప్రతి పనిపై కూడా ఆయన ప్రభావము, ఆయన శక్తి, ఆయన కృప సమృద్ధిగా మన పైన ఉంటాయి. కనుక ఏ పరిస్థితులను బట్టి చింతించక సంతోషంతో నీ ప్రభుని స్తుతించి దేవునికి మనలను మనము లోపరుచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. దయగల తండ్రి యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో అవును ప్రభువా, మరి ఆ తప్పిపోయిన కుమారుడు అంటున్నాడు, పరలోకమునకు నీకు విరోధంగా పాపం చేశాను, నన్ను క్షమించు. బుద్ధి తెచ్చుకున్నాడు, లేచి వచ్చాడు. ఆ పందులతో పాటు తింటూ అక్కడనే గడిపివేయలేదు. అవును ప్రభువా, ఇంకా ఇంకా అక్కడనే తన యొక్క సమయాన్ని వ్యర్థపరచుకోకుండా బుద్ధి తెచ్చుకొని లేచి నీ సన్నిధికి వచ్చిన వాడుగా ఉన్నాడు. అవునయ్యా, తండ్రి ఇంటికి చేరుకున్న వాడుగా ఉన్నాడు. తండ్రి యొక్క సంరక్షణలో అవును ప్రభువా, నెమ్మదితో, ఆనందంతో, మరలా విలాసవంతమైన అనుభవం, సంతోషకరమైన అనుభవములో రాజకుమారుడుగా అవును తండ్రి, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు కూడా వారు పడి ఉన్న స్థితిలోనే ఉండకుండా, వారున్న స్థితిలోనే అవును ప్రభు ఉండకుండా లేచి నా కొరకు రక్షకుడు, నా విమోచకుడు, నా తండ్రి, పరలోకపు తండ్రి యొద్దకు బుద్ధి తెచ్చుకొని సరి చేసుకొని నేను వెళ్ళినప్పుడు ఆయన నన్ను మరలా చేర్చుకుంటాడు, మరలా కనికరిస్తాడు, మరలా నా పైన ఆయన కృపను చూపిస్తాడు అని ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలను ఆశీర్వదించు. వారు ఏ స్థితిలో ఉన్నా కూడా అవును ప్రభు, నీవు ఆశీర్వదించే దేవుడు, బాగు చేసే దేవుడు ప్రభు. నీ యొక్క మాట ధైర్యాన్ని ఇస్తుంది, నీ మాట శక్తిని ఇస్తుంది, నీ మాటలో జీవమున్నది. నీ మాట నమ్మితే చాలు నీ మహిమను చూస్తావు. కృప చూపించు నాయన. నీ బిడ్డల హృదయ అంతరంగాల్లో ఉన్న వేదన, వారి యొక్క అవసరతలు, వారి యొక్క కొరతలు సమస్తమును కూడా నీవు ఎరిగి ఉన్న దేవుడు, వారిని బాగు చేసే దేవుడు, వారి హృదయవాంఛలను తీర్చే దేవుడు. సంవత్సరపు ముగింపు దినాల్లో ఉంటూ ఉండగా నీ భద్రత, నీ క్షేమం వారి కుటుంబాలపై ఉంచు. దీర్ఘాయువును వారికి అనుగ్రహించు. రాకపోకల్లో నీ సమృద్ధిని, నీ యొక్క క్షేమాన్ని వారికి అనుగ్రహించు.
తండ్రి నీకు వందనాలు. ప్రభువా, ఈ దినం నీ బిడ్డలు ప్రయాణమై ఏ పనులైతే తలపెట్టబోతున్నారో ఆ పనుల్లో సఫలం దయచేయమని, సమాధానం దయచేయమని, చీకటి అంధకార శక్తుల ప్రభావం యేసు నామములో బంధిస్తూ నీ బిడ్డల కుటుంబాల చుట్టూ కూడా నీ భద్రత, నీ రక్త ప్రోక్షణ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you. Thank you.